ఓం శ్రీ గణేశాయ నమః. ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. మిథున రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే రెండు వేల ఇరవై ఐదు ఏడవ తేదీ బుధవారం, వైశాఖ మాసంలో శుక్లపక్ష దశమి తిథి నాడు పూర్వ ఫల్గుని నక్షత్రంలో వ్యాఘాత అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్తానికి సమయం ఉండదు. రాహుకాలం సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒకటి నలభై గంటల వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. మిథున రాశి వారికి కుటుంబంలో సమతుల్యత మరియు సమానత్వం కోసం ఇది సమయం. మీరు మరియు మీ కుటుంబం ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకుని కలిసి పనిచేయడానికి అవకాశం లభిస్తుంది. పిల్లలకు సరైన మార్గదర్శకత్వం మరియు మద్దతు లభిస్తుంది. ఇది ముందుకు సాగడానికి వారిని ప్రేరేపిస్తుంది. కొంత సహాయం అందుబాటులో ఉండవచ్చు, కాని వారికి మీ సహాయం కూడా అవసరం కావచ్చు. వ్యాపారులు వ్యాపారంలో సమతుల్యతను కాపాడుకోవాల్సిన సమయం ఇది, మరియు వారు కొన్ని పెద్ద లాభాలను ఆశించవచ్చు. ఇంటిని జాగ్రత్తగా చూసుకునే స్త్రీలు ఇంటి విషయాలలో మంచి సమతుల్యతను కాపాడుకుంటారు. రాబోయే కాలం మార్పును తెస్తుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూడటం ద్వారా మీరు దీనిని అనుభవిస్తారు. దీని అర్థం పాతది ఏదో ముగియవచ్చు మరియు కొత్తది ప్రారంభం కానుంది. ఏదైనా చర్య యొక్క ఫలితం ఎలా ఉంటుందో అని భయపడి వెనక్కి తగ్గకండి. ముందుగా ఆ పనిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా పర్వాలేదు, ధైర్యంగా ఎదుర్కోండి. విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఏదైనా పని చేసే ముందు మీరు భయపడితే అప్పుడు మీరు సరైన ఫలితాన్ని చేరుకోలేరు. కొన్ని పాత సంబంధాలు ముగియవచ్చు. ఈ సంబంధం మీకు మంచిది కాకపోవచ్చు. మీరు మీ గౌరవాన్ని గౌరవాన్ని దెబ్బతీసుకుంటారు. మీరు త్వరలో కొంతమంది కొత్త వ్యక్తులతో స్నేహం చేసే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కొత్త పని కోసం ప్రయాణించాల్సి రావచ్చు. ఈ ప్రయాణాలలో మీరు చాలా మంచి అనుభవాలను పొందుతారు. మీరు ఒంటరిగా ఉంటే కొత్త సంబంధంలోకి ప్రవేశించే సమయం ఆసన్నమైంది. మీ రూపాన్ని మార్చుకోవడం ద్వారా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ ప్రియుడు లేదా స్నేహితురాలికి మీ భావాలను వ్యక్తపరచడం సులభం చేస్తుంది. అత్తమామలతో సమస్యలు మీ వ్యక్తిగత జీవితాన్ని ప్రభావితం చేయవచ్చు. ఈ రోజు మీకు మీరు విశ్రాంతి తీసుకోవడానికి గొప్ప సమయం. మీ భావోద్వేగాలు మిమ్మల్ని ఎల్లప్పుడూ మీ ప్రియమైన వారితో అనుసంధానిస్తాయి మరియు అందుకే మీరు మీ అన్ని బాధ్యతలను చాలా బాగా నిర్వర్తిస్తారు. ఏకపక్ష ప్రేమలో ఉన్నవారికి శుభవార్త ఉంది. మీరు ప్రేమించే వ్యక్తి తన ప్రేమను మీకు స్వయంగా వ్యక్తపరుస్తాడు. మీ గ్రహాల ప్రకారం ఈ సమయం కొత్త కెరీర్ ఎంపికలకు లేదా కొత్త సంబంధానికి అనుకూలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ పనిని గమనిస్తున్నారు మరియు మీకు మీ బలాలు మరియు బలహీనతలు కూడా బాగా తెలుసు.
ప్రశాంతమైన సముద్రం నిన్ను ఎప్పటికీ మంచి నావికుడిని చేయదు. మీ మనస్సు మరియు ఆత్మ రెండింటినీ శుద్ధి చేసుకోవడానికి కొంత సమయం కేటాయించండి. ఇది ఆత్మపరిశీలనకు కూడా సరైన సమయం. ఇది మీ బలాలు మరియు ప్రతిభను తిరిగి కనుగొనడంలో మీకు సహాయపడుతుంది. మీ భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసేటప్పుడు మీ దృష్టిని కేంద్రీకరించండి. మార్పు ద్వారానే మీ ఎదుగుదల సాధ్యమవుతుంది. దూర ప్రయాణం లేదా విదేశీ ప్రయాణం చేసే అవకాశముంది, కాని ప్రమాదం లేదా నష్టం జరగకుండా జాగ్రత్త వహించండి. ఇది శృంగారం మరియు సన్నిహిత ఆటలకు సమయం. చుట్టూ ప్రేమ వాతావరణం ఉంది మరియు మీరు దానిని పూర్తిగా ఆనందిస్తారు. ఈ రోజు మీ ఉత్తమ రోజులలో ఒకటి. ఈరోజు మీ ప్రియమైన వారితో గడిపిన సమయం మీకు ఓదార్పునిస్తుంది మరియు చిరస్మరణీయంగా ఉంటుంది. మీ లైంగిక కోరికలు కూడా ఈరోజు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి మరియు మీ భాగస్వామి నుండి కూడా మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ విశ్వాసం మరియు కృషి మీకు విజయాన్ని చేకూరుస్తాయి. మీరు ఎల్లప్పుడూ ప్రేమ అనే అగ్నిని ఉత్సాహంతో మండిస్తూ ఉండాలని గుర్తుంచుకోండి. మీ అవసరాల కోసం మీరు ఆదా చేసిన డబ్బుతో మీరు చాలా నిర్లక్ష్యంగా ఉంటారు, కాని భవిష్యత్తులో మీ ఆర్థిక భద్రత కోసం మీరు మీ విపరీత అలవాట్లను నియంత్రించుకోవాలి. మీ పెట్టుబడులకు సంబంధించి మీరు నిపుణుడిని సంప్రదించాలి. వారు మీకు సంపద పెరుగుదలకు దారితీసే డబ్బుకు సంబంధించి సరైన సలహా ఇవ్వగలరు. ఏకాంతంగా లేదా ప్రకృతిలో బయట ఉన్న చోట వంటి కొత్త ప్రదేశానికి ప్రయాణించండి. ఇది మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పూర్తి చేస్తుంది మరియు మీరు ప్రశాంతంగా ఇంటికి తిరిగి వస్తారు. తల్లిదండ్రులు చట్టపరమైన విషయాలలో మీకు సహాయం చేస్తారు. మీ పనులన్నీ సరిగ్గా పూర్తవుతున్నందున మీరు ఇప్పుడు అదృష్టవంతులుగా భావిస్తారు. ఎవరైనా మీకు డబ్బు ఇస్తానని వాగ్దానం చేస్తే అతని పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ అంతర్గత బలం మరియు స్థిరమైన స్ఫూర్తి మీ రోజును మరింత శుభప్రదంగా మారుస్తాయి. మీలో మార్పు అనేది ఒక మంత్రం లాంటిది మరియు అదనపు ఉత్సాహం మీరు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. సమస్యలు ఎదురైనప్పుడు మీ మార్గాన్ని మార్చుకోకండి, కాని అక్కడి నుండి మీకోసం ఒక మార్గాన్ని ఏర్పరచుకోండి. మీ ఉన్నతాధికారులు మరియు శిక్షకులు మీ లక్షణాలను గుర్తిస్తారు మరియు త్వరలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఆశయం ఎంత ఎక్కువగా ఉంటే, పోటీతత్వం అంత ఎక్కువగా ఉంటే, అసూయ, ద్వేషం, దుర్మార్గం మరియు హింసకు గురయ్యే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. వీటిని నివారించడానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు, దానికి సిద్ధంగా ఉండండి. దీనివల్ల మీరు కూడా ఆందోళన చెందవచ్చు. నిరుత్సాహపడకండి, ఇది కూడా జీవితంలో ఒక దశ, ఇది త్వరలోనే గడిచిపోతుంది. మార్పుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి మరియు సంపాదనకు కొత్త మార్గాలను అన్వేషించండి. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి, ఎందుకంటే మీరు అనుకున్నది జరుగుతుంది. ఈ రోజుల్లో ఎవరితోనైనా మీ సంబంధం బాగా లేకపోతే ఈరోజు మీరు వారితో దీని గురించి మాట్లాడవచ్చు. వారు చెప్పేది జాగ్రత్తగా వినండి. అవతలి వ్యక్తి మిమ్మల్ని తొక్కేసి ముందుకు సాగేంత స్వేచ్ఛను అతనికి ఇవ్వకండి. అలాగే అసభ్యంగా ప్రవర్తించడం కూడా సరైనది కాదు.
ఈరోజు కార్యాలయంలో ఒక ముఖ్యమైన వ్యక్తిని కలిసే అవకాశముంది. అప్రమత్తంగా మరియు చురుకుగా ఉండండి. మీరు ప్రస్తుతం డబ్బు కోల్పోవడం లేదా ఏదైనా పని కోల్పోవడం గురించి ఆందోళన చెందుతుండవచ్చు. ఈ నష్టం తాత్కాలికమే. కొత్త అవకాశాలు మీకోసం వేచి ఉన్నాయి. ప్రత్యామ్నాయాలను అన్వేషించండి మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు నిస్సహాయంగా భావిస్తే లేదా మీ ఆందోళనలను విస్మరిస్తే మీ ప్రియమైన వారిని సంప్రదించండి. ఈ రోజుల్లో ప్రపంచం చాలా వేగంగా నడుస్తోంది. అటువంటి పరిస్థితిలో మిమ్మల్ని మీరు చూసుకుని ఆలోచించండి. మీలోని ప్రతిభను, బలాన్ని కనుగొనడానికి ఇది ఒక శుభ సమయం. కొత్త పని ప్రారంభించడం మానుకోండి. అదృష్టం ధైర్యవంతులకే అనుకూలంగా ఉంటుంది, సోమరితనం ఉన్నవారికి కాదని గుర్తుంచుకోండి. మీరు మీ ఆరోగ్య సంబంధిత అలవాట్లను మెరుగుపరుచుకోవాలి, లేకపోతే మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఒకసారి మీ ఆరోగ్యం క్షీణించినట్లయితే మీరు దానిని సులభంగా నిర్వహించలేరు. మీ ప్రవర్తన మరియు ఆహారపు అలవాట్ల యొక్క బ్లూప్రింట్ను రూపొందించుకోండి మరియు మీరు దాని నుండి వైదొలగడం లేదని నిర్ధారించుకోవడానికి ప్రతిరోజూ దాన్ని తనిఖీ చేయండి. ఇది మీకు కష్టంగా అనిపించినప్పటికీ మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే తాజాగా వండిన ఆహారాన్ని మాత్రమే తినండి. మీరు చిన్న చిన్న సమస్యలను నిర్వహించడానికి సమయం తీసుకోలేదు మరియు ఇప్పుడు అవి పేరుకుపోవడం ప్రారంభించాయి. ఈరోజు మీరు కాస్త గందరగోళంగా ఉంటారు. విషయాలు ఇప్పుడు సంక్లిష్టంగా మారాయి మరియు మీరు ఎక్కడ ప్రారంభించాలో తెలియక సతమతమవుతున్నారు. మీరు ముఖాముఖి కూర్చుని సంభాషణ జరపాలి. రోజు చివరి నాటికి మీరు మీ భాగస్వామితో కూర్చోవడం హాయిగా ఉంటుంది. దీనితో పాటు ఈరోజు మీ సుఖ దిశ పశ్చిమం. ఖచ్చితంగా ఈరోజే పశ్చిమం వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు ఆవుకు రొట్టె తినిపించండి, మీ కోరిక నెరవేరుతుంది.